హలో అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అయిపోతుంది. నేను పొద్దున్నే ఏడు గంటలకు లేచిన. పొద్దున్నే ఏడు కాదు, ఇది చాలా లేట్ అన్నమాట. నేను లేచే వరకు మా మామయ్య బ్రష్ చేస్తున్నాడు. సో ఫస్ట్ జావా వండుదామని చెప్పేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మేము రాగులు, జొన్నలు, సజ్జలు మూడు కలిపి పట్టించినాం రవ్వలాగా. అది నేను వండేస్తాను. ఈలోపు పాలు వేడి చేస్తున్నాను. ఫస్ట్ పాలు పెట్టేస్తా, మామయ్య పాలు తాగేస్తాడు. ఆ లోపు ఇది జావా అయిపోతుంది అన్నమాట. సో ఫస్ట్ వాటరు ఉడికిస్తాను. ఉడికించి ఈ రవ్వలో కొంచెం వాటర్ కలిపి దాంట్లో వేసేస్తాను అన్నమాట. కొంచెం గడ్డ కట్టదన్నమాట. డైరెక్ట్ పిండి అందులో వేస్తే గడ్డ కట్టిపోతుంది. సో కొంచెం వాటర్లో ఈ రవ్వ కలిపి మంచిగా కలిపేసి అందులో కలిపితే బబుల్స్ రావు, మంచిగా ఉడికిపోతుంది. సో ఈలోపు పాలు అయితే ఉడికిపోయినాయి, పాలు ఉడికిపోయినాయి, పాలు వేసేస్తున్నాను.
ఈ పాలను చూసి మళ్ళీ గిత్తత్త పాలు పోసినావు పిసినారి దానివని తిట్టకండి. గ్లాసుడు పాలు తాగడు మా మామయ్య, సగం గ్లాసుడే పోయమంటాడు, అందుకే సగమే తెచ్చిన. సో నేనైతే దీంట్లో సాల్ట్ అయితే కలపట్లేనండి, ఎందుకంటే మా మామయ్యకు బీపీ షుగరు కావలసినంత ఉంది కాబట్టి పాలు సప్పగానే ఇచ్చిన. అండ్ దీంట్లో కూడా సాల్ట్ కలపొద్దని మా ఆయన కొంచెం గట్టిగా చెప్పిండు, అందుకే నేను కలపలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
జారేదలే ఎంజాయ్ కర్రీచుగా. खाओ खाओ खालो खालो.